Justin Bieber ఒకప్పుడు యూత్లో బాగా క్రేజ్ ఉన్న పేరు. 2010 నుంచి 2014 వరకు జస్టిన్ అంటే పాప్ మ్యూజిక్లో ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. సింగర్ టేలర్ స్విఫ్ట్తో పోలిస్తే ఇప్పుడు అతని ఫేమ్ కాస్త తగ్గినా ఒక టైంలో జస్టిన్ని నెక్స్ట్ మైకల్ జాక్సన్ అనేవాళ్ళు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు కాబట్టి జస్టిన్ పరిస్థితి కూడా అలాగే మారింది. కాంట్రవర్సీలు, బెదిరింపులు, హెరాస్మెంట్ ఇవన్నీ అతని లైఫ్లో ఎదురయ్యాయి. ముఖ్యంగా సెలీనా గోమెజ్తో రిలేషన్ అతన్ని మరింత ఎమోషనల్గా, అగ్రెసివ్గా మార్చింది. ఆ తర్వాత recovery, sudden marriage, music industry నుంచి బ్రేక్ వంటివి వరుసగా జరగడంతో అతని లైఫ్ని చూస్తే ఒక ట్రాజెడీ సినిమాగా చూసినలా ఫీలింగ్ వస్తుంది. చెప్పాలంటే ఫేమ్, పాపులారిటీ అంటే ఎంత డేంజరస్ అని జస్టిన్ లైఫ్ చూస్తే అర్థమవుతుంది. మరి అతని లైఫ్లో ఏం జరిగిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీలో జస్టిన్ బీబర్ పాటలు ఎంతమందికి ఇష్టమో, ఆయన పాడిన పాటలో మీ ఫేవరెట్ ఏదో కూడా కామెంట్ చేయండి. జస్టిన్ బీబర్ 1994 మార్చి 1న కెనడాలోని ఒంటారియోలో ఉన్న లండన్ సిటీలో పుట్టాడు. తల్లి పేరు ప్యాటీ మేలెట్, తండ్రి పేరు జెరెమీ బీబర్. అయితే ప్యాటీకి 18 ఏళ్లున్నప్పుడు జస్టిన్ పుట్టాడు. ఆ టైంలో జెరెమీ నుంచి ఎలాంటి సపోర్ట్ లేకపోవడంతో ప్యాటీ సింగిల్ మదర్ జస్టిన్గా పెంచింది. అయితే చిన్నప్పటి నుంచి జస్టిన్కి మ్యూజిక్ అంటే పిచ్చి. ఎవరూ టీచ్ చేయకపోయినా 2-3 ఏళ్ల వయసులోనే డ్రమ్స్ బాగా బీట్ చేసేవాడు. అలా ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్లో అతనికి హ్యాండ్ డ్రమ్ గిఫ్ట్ వచ్చింది. పైగా గిటార్ అంతా సైజ్ లేకపోయినా గిటార్ కూడా ప్లే చేసేవాడు. దీంతో ప్యాటీ ఫ్రెండ్స్ జస్టిన్కి మ్యూజిక్ నేర్పించడం స్టార్ట్ చేశారు. అతన్ని కాన్సర్ట్స్కి తీసుకెళ్తూ తర్వాత వాళ్ళ బ్యాండ్లో కూడా చేర్చుకున్నారు. దీంతో 10 నుంచి 12 ఏళ్ల వయసులో జస్టిన్ పాటలు పాడడం, ట్యూన్స్ సెట్ చేయడం, మ్యూజిక్లో గ్రిప్ తెచ్చుకోవడం మొదలుపెట్టాడు. అయితే అతను పెరిగింది స్ట్రాట్ఫోర్ట్ అనే సిటీలో కావడంతో అక్కడ లోకల్ సింగింగ్ కాంపిటీషన్స్లో యాక్టివ్గా పాల్గొనేవాడు. 2007లో జస్టిన్ 12 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఒక లోకల్ సింగింగ్ కాంపిటీషన్లో నియో అనే సింగర్ పాడిన సో సిక్ అనే పాటని పాడగా ఆ పర్ఫార్మెన్స్ని అతని తల్లి ప్యాటీ వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసింది. దీంతో ఆ వీడియో తెగ వైరల్ అయింది. అదే జస్టిన్ మొదటి యూట్యూబ్ వీడియో. ఆ తర్వాత ప్యాటీ జస్టిన్కి సంబంధించిన ఇతర వీడియోలు కూడా అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసింది. అలా అతను డ్రమ్స్, పియానో బ్యాండ్తో పర్ఫామ్ చేస్తూ కనిపించగా ఈ వీడియోలు మెల్లగా వైరల్ అవుతూ వచ్చాయి. ఇదే సమయంలో అమెరికాలో స్కూటర్ బ్రౌన్ అనే టాలెంట్ ప్రమోటర్ జస్టిన్ వీడియోలు చూసి ఫిదా అయ్యాడు. నిజానికి అతను 2007లో ఎస్బీ ప్రాజెక్ట్స్ అనే మేనేజ్మెంట్ కంపెనీని స్టార్ట్ చేయగా జస్టిన్ని తన కంపెనీ నుంచి లాంచ్ చేయాలని అనుకున్నాడు. వెంటనే ప్యాటీ సోషల్ మీడియా అకౌంట్ దొరకగానే ఆమెకి మీ కొడుకు టాలెంటెడ్, అతన్ని అట్లాంటికి ఆడిషన్కి పంపండి అని మెసేజ్ చేశాడు. కానీ ప్యాటీ అది స్కామ్ అని అతను పంపిన మెసేజ్ని ఇగ్నోర్ చేసింది. అప్పుడు జస్టిన్ వయసు 12 నుంచి 13 ఏళ్లున్నాయి. పైగా ప్యాటీ అతని విషయంలో ఇలా ప్రొటెక్టివ్గా ఉండేది. కానీ స్కూటర్ మాత్రం తన ప్రయత్నంని వదల్లేదు. ఆమెను నమ్మించడం కోసం పదే పదే మెసేజ్లు, కాల్స్, తన ప్రొఫైల్ డీటెయిల్స్, గతంలో వర్క్ చేసిన స్టార్స్ గురించి ప్రూఫ్స్ పంపించడం స్టార్ట్ చేయగా చివరికి అతని మీద నమ్మకం కలగడంతో అప్పుడు ప్యాటీ కాల్లో మాట్లాడింది. అయినప్పటికీ ఆమెకి కొంత డౌట్గానే ఉంది. అంతేకాదు జస్టిన్ని ఆ ఇండస్ట్రీలోకి పంపించడం ఏం మాత్రం ఇష్టం లేదు. కానీ ఆమె పాస్టర్ ఒక ఫోన్ కాల్లో జస్టిన్ని ఫ్రీగా వదిలి సంకెళ్లు వేసినట్టు ఆపద్దని చెప్పడంతో ఆమె కాస్త ధైర్యం వచ్చింది. అలా జస్టిన్తో పాటు ప్యాటీ అట్లాంటా వెళ్ళగా అక్కడ స్కూటర్ జస్టిన్ వీడియోలని మ్యూజిక్ ఇండస్ట్రీలో ఉన్న అందరికీ చూపించాడు. దీంతో అక్కడ ఉన్న చాలా మంది జస్టిన్తో కాంట్రాక్ట్ సైన్ చేయడానికి రెడీ అయ్యారు. కానీ ఇద్దరు బిగ్ స్టార్స్ మధ్య గట్టి పోటీ వచ్చింది. వాళ్ళెవరంటే 90s 2000s. 90s 2000sలో R&B start అయిన యూషర్, ఇంకొకరు సింగర్ యాక్టర్ అయిన జస్టిన్ టింబర్లేక్. యూషర్కి స్కూటర్తో ఎక్కువ కనెక్షన్స్ ఉండడంతో జస్టిన్ని యూషర్ దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడ జస్టిన్ యూషర్ యొక్క you got it bad అనే పాట పాడగా అందుకు యూషర్ ఇంప్రెస్ అయ్యాడు. వెంటనే జస్టిన్ని తానే లాంచ్ చేస్తానని చెప్పాడు. ఇక టింబర్ లేక్ కూడా జస్టిన్లో పొటెన్షియల్ చూశాడు. కానీ యూషర్ దగ్గర ఓడిపోయాడు. ఇక 2009లో యూషర్ స్కూటర్ కలిసి Raymond Brown media group start చేసి జస్టిన్ని లాంచ్ చేశారు. అలా అతని మొదటి సింగిల్ వన్ టైం రిలీజ్ అవగా ఇది కెనడా, యుఎస్లో బిగ్ హిట్ అవగా యూషర్ ఈ సాంగ్లో డైరెక్ట్గా కనిపించాడు. ఈ క్రేజ్తో Justin radio shows, late night shows, small concerts, YouTube ప్రమోషన్స్లో busy అయ్యాడు. తర్వాత 2010లో my world 2.0 అనే అతని డెబ్యూ ఆల్బమ్ రిలీజ్ అవగా అందులోని బేబీ సాంగ్ అక్కడే కాదు ఇండియాలో కూడా బాగా పాపులర్ అయింది. యూట్యూబ్లో 1 బిలియన్ వ్యూస్ దాటగా ఆ టైంలో ఇలాంటి రికార్డ్ సాధించిన కొన్ని సాంగ్స్లో ఇది ఒకటిగా నిలవగా ఇక్కడ నుంచి జస్టిన్ బీబర్ ఫీవర్ అఫీషియల్గా స్టార్ట్ అయింది. అలా 15 నుంచి 16 ఏళ్ల వయసులోనే జస్టిన్ ప్రపంచానికి స్టార్ అవ్వగా అతని కాన్సర్ట్స్ అన్నీ అమ్ముడుపోయాయి. ఇక back streets boys, Britney Spears తర్వాత టీన్ ఐడల్ స్టేటస్ సాధించాడు జస్టిన్. అంతేకాదు అతని కోసం అమెరికన్ అమ్మాయిలు తెగ పిచ్చెక్కిపోయేవాళ్ళు. అయితే బేబీ సాంగ్ యూట్యూబ్లో మోస్ట్ డిస్లైక్డ్ వీడియోల్లో కూడా ఒకటి. ఎందుకంటే అబ్బాయిలు జస్టిన్ని ఓర్చుకోలేకపోయేవాళ్ళు. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ జస్టిన్ గురించి మాట్లాడితే చాలు బాగా జెలసీ ఫీల్ అయ్యేవాళ్ళు. ఇక జస్టిన్ షాపింగ్కి వెళ్తే ఫ్యాన్స్ కోసం మాల్స్ క్లోజ్ చేసేవాళ్ళు. అంటే అంత క్రేజ్ అతనికి దక్కింది. తర్వాత 2010లో the karate kid మూవీలో జాకీ చాన్, జెడెన్ స్మిత్తో కలిసి నెవర్ సే నెవర్ అనే సాంగ్ రిలీజ్ చేశాడు. ఈ సాంగ్ వరల్డ్ వైడ్గా $100 మిలియన్ కలెక్ట్ చేయగా 2011లో క్రిస్మస్ ఆల్బమ్ అండర్ the మిస్టిక్స్లో release చేశాడు. ఇది అమెరికా బిల్ బోర్డ్ చార్ట్లో నెంబర్ 1 ప్లేస్లో సాధించిన మొదటి మేల్ డెబ్యూ క్రిస్మస్ ఆల్బమ్గా నిలిచింది. దీంతో ఆ సమయంలో జస్టిన్ని మైఖేల్ జాక్సన్తో కంపేర్ చేసేవాళ్ళు. 2011లోనే సెలీనా గోమెజ్తో రిలేషన్ అనౌన్స్ చేశాడు జస్టిన్. నిజానికి సెలీనా అతని కంటే 1.5 ఏళ్లు పెద్దది. కానీ వీళ్ళిద్దరూ హాలీవుడ్లో మోస్ట్ పాపులర్ కపుల్స్ అయ్యారు. ఫోర్బ్స్ లిస్ట్లో 30 ఏళ్లలోపు హైయెస్ట్ పెయిడ్ సెలబ్రిటీస్లో జస్టిన్ సెకండ్ ప్లేస్లో ఉండగా ఫస్ట్ ప్లేస్లో లేడీ గాగా ఉన్నారు. అయితే 2011 నుంచే జస్టిన్కి కాంట్రవర్సీలు స్టార్ట్ అయ్యాయి. అదేంటంటే మారియా ఈటర్ అనే ఒక ఫ్యాన్, అతడు 3 నెలలు బేబీకి జస్టిన్ ఫాదర్ అని మీడియా ముందుకొచ్చి షాక్ ఇచ్చింది. తర్వాత జస్టిన్ పెటర్నిటీ టెస్ట్ చేయించుకోగా అది ఫేక్ అని ప్రూవ్ చేయగా ఆమె కేసు విత్డ్రా చేసుకుంది. కానీ జస్టిన్ ఇమేజ్ మాత్రం డ్యామేజ్ అయింది. అలా 2012 నుంచి అతనికి నెగటివిటీ మొదలవ్వగా మీడియా అతన్ని టార్గెట్ చేసింది. దీంతో జస్టిన్ లెస్బియన్ లాగా కనిపించాడు. అతనికి ఫేషియల్ హెయిర్ లేదు అంటూ మీమ్స్, ఆర్టికల్స్ రావడంతో సెలబ్రిటీస్ కూడా అతన్ని వెక్కిరించేవాళ్ళు. ఇక ఫీమేల్ సెలబ్రిటీస్ అతన్ని అనవసరంగా టచ్ చేయడంతో జస్టిన్ దాని గురించి ఓపెన్గానే చెప్పలేకపోయేవాడు. అయితే 2012లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే జస్టిన్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే పాపరాజీ అతన్ని ఫాలో చేశారు. దీంతో వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి 80 మైళ్ళ స్పీడ్లో వెళ్ళగా పోలీసులు ఆపేశారు. The big issue అయింది అది. తర్వాత జీక్యూ కవర్ స్టోరీలో జస్టిన్ నేను బీర్ తాగుతానని ప్రౌడ్గా చెప్పగా అది కూడా కాంట్రవర్సీ అయింది. అదే ఇయర్లో ఎలన్ డీజనరస్ షోలో గ్రామీ నామినేషన్ లేదని కంప్లైంట్ చేయడంతో అది కూడా వైరల్ అయింది. దీంతో 2013, 2014 అతని కెరియర్లో వరస్ట్ ఇయర్గా నిలిచాయి. నిజానికి ఏ పాప్ స్టార్ మీదైనా ఇన్ని కాంట్రవర్సీలు వచ్చుండవు. టూర్ మేనేజర్ని కొట్టడం, రేడియో హోస్ట్ మీద ఉమ్మేయడం, వీడు తాగుతూ టీఎంజెడ్కి దొరకడం, రియో డి జనీరోలో గ్రాఫిటీ చేయడం, లండన్లో గ్యాస్ మాస్క్ వేసుకుని తిరగడం, నైట్ క్లబ్లో బకెట్లో టాయిలెట్ చేయడం, ఇంకా బిల్ క్లింటన్ గురించి తప్పుగా మాట్లాడడం, గ్రేట్ వాల్ ఆఫ్ చైనాలో బాడీగార్డ్స్ చేత మోయించుకోవడం, ఇలా లిస్టు పెద్దగానే ఉంది. మరో షాకింగ్ ఇన్సిడెంట్ ఏంటంటే హోలోకాస్ట్ విక్టిమ్ అయిన అనే ఫ్రాంక్ హౌస్ మ్యూజియంలో గెస్ట్ బుక్ లో అన్నే ఫ్రాంక్ నా ఫ్యాన్ అయ్యుండేది అని రాయడంతో ప్రపంచం షాక్ అయింది. తర్వాత 2013 ఎండ్లో జస్టిన్ నేను రిటైర్ అవుతున్నా అని ట్వీట్ చేయగా ఫ్యాన్స్ పిచ్చెక్కిపోయారు. దీంతో టీవీ డిబేట్స్, న్యూస్ ఛానల్స్ అతని కెరియర్ క్లోజ్ అని చెప్పాయి. కానీ తర్వాత జస్టిన్ మీడియా నా మాటల్ని తప్పుగా చూపించింది అని క్లారిఫై చేశాడు. అలాగే సెలీనాతో రిలేషన్ జస్టిన్ లైఫ్ని బాగా షేక్ చేసింది. 2013-14లో వీళ్ళు బ్రేకప్, ప్యాచప్, మళ్ళీ బ్రేకప్లతో సాగింది. ఇవన్నీ జస్టిన్ని మెంటల్గా, ఫిజికల్గా డిస్టర్బ్ చేయడంతో అతను మత్తు పదార్థాలు తీసుకోవడం స్టార్ట్ చేసి వాటికి బాగా అలవాటు పడ్డాడు. తర్వాత 2014లో అతను ప్రైవేట్ జెట్లో స్మోక్ చేయడంతో పైలట్స్ మాస్క్ వేసుకోవాల్సి వచ్చింది. ఇక మియామిలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి అరెస్ట్ అవగా జైలు నుంచి బయటకు వచ్చాక మైఖేల్ జాక్సన్ పిక్చర్స్ పక్కన నిలబడి ఫోటో దిగి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. కెనడియన్ కమెడియన్ ఇంకా సెత్ రోజెన్ జస్టిన్ని పీస్ ఆఫ్ షిట్ అని ట్వీట్ చేయగా అది కూడా వైరల్ అయింది. నిజానికి జస్టిన్ 20 ఏళ్లలోనే ప్రపంచంలో మోస్ట్ ఫేమస్ పర్సన్ అయ్యాడు. కానీ చాలా నెగిటివిటీ తెచ్చుకున్నాడు. పైగా ఫ్యాన్స్, మీడియా ఇండస్ట్రీ అతన్ని బాగా టార్గెట్గా చేశాయి. ముఖ్యంగా టీఎంజెడ్ లాంటి మీడియా అతన్ని దారుణంగా టార్గెట్ చేసింది. కారణం జస్టిన్ న్యూస్ అంటే క్లిక్స్, మనీ వచ్చేవి. దీంతో జస్టిన్ మానసికంగా చాలా వీక్ అవగా 2015 నుంచి మెల్లమెల్లగా కోలుకొని where are you now song release చేశాడు. అది హిట్ అయింది. తర్వాత పర్పస్ ఆల్బమ్ అతని కెరియర్లో బిగ్ టన్గా నిలిచింది. ఈ ఆల్బంలోని Sorry, Love Yourself song super hits అయ్యాయి. అప్పుడే అతను తన ప్రాబ్లమ్స్ గురించి ఓపెన్గా మాట్లాడుతూ ఫిక్స్ చేసుకోవాలని చెప్పాడు. అలా 2015 నుంచి 19 మధ్యలో మ్యూజిక్ నుంచి బ్రేక్ తీసుకున్నాడు. అయితే ఈ టైంలో సెలీనా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ జరిగినప్పుడు వీళ్ళు మళ్ళీ కలిశారు. కానీ 2018లో ఫైనల్గా బ్రేకప్ చెప్పుకున్నారు. తర్వాత అదే ఏడాదిలో జస్టిన్ అమెరికన్ మోడల్ హెలీ బాల్డ్విన్ని లవ్ చేసి పెళ్లి చేసుకోగా వాళ్ళకు ఒక బాబు జన్మించగా ఇప్పుడు ఫ్యామిలీతో మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి జస్టిన్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.